Hi, welcome to SR Media. ప్రమాదాల నియంత్రణే ధ్యేయంగా రవాణా శాఖలో డ్రైవింగ్ పరీక్షలను కట్టుదిట్టం చేశారు. ఇందులో భాగంగా కర్నూలు రవాణా శాఖ కార్యాలయంలో డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ పై హైటెక్ సెన్సార్ విధానాన్ని అమలు పరిచారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు పైలట్ ప్రాజెక్టుగా ఈ విధానాన్ని కర్నూలు జిల్లాలో అమలు పరిచారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కోటి నిధులు విడుదల చేసింది. నిపుణ్ IT solution సంస్థ ఆధ్వర్యంలో సైంటిఫిక్ డ్రైవింగ్ ట్రాక్ అమలుకు చర్యలు చేపట్టింది. సాంకేతిక పరిజ్ఞానంతో డ్రైవింగ్ నైపుణ్యాన్ని పరీక్షించే విధానాన్ని మొదటగా చిత్తూరు, అనంతపురంలో ప్రారంభించగా అది సక్సెస్ సాధించడంతో తర్వాత కర్నూలు పట్టణంలో ఈ విధానాన్ని అమలుపరిచారు. ఇందులో ముఖ్యంగా డ్రైవింగ్ టెస్ట్ స్లాట్ బుక్ చేసుకున్న వాహనదారులు రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ను కంప్యూటర్లో దరఖాస్తుకు జతపరుస్తారు. అనంతరం దరఖాస్తుదారుడిని ట్రాక్ లోకి అనుమతిస్తారు. ఈ విధానంలో ద్విచక్ర వాహనం లేదా ఫోర్ వీలర్ వాహనం నడిపే వ్యక్తికి ఒక ట్యాగ్ ఇస్తారు. సదరు వ్యక్తి ట్రాక్ లోకి వెళ్ళగానే అక్కడున్న వీడియో సెన్సార్లు సదరు వ్యక్తి డ్రైవింగ్ నైపుణ్యాన్ని పసిగట్టి మార్కులు కేటాయిస్తాయి. ఇందులో ముఖ్యంగా సిగ్నలింగ్ కి 10 మార్కులు, 8 ఆకారం మలుపులకు 10 మార్కులు, స్టాప్ లైన్ క్రాసింగ్ కి 10 మార్కులు, ఫోర్ వీలర్ వాహనదారులకు హెచ్ ఆకారంతో రివర్స్ గేరింగ్ కి సంబంధించి 10 మార్కులు, హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ ధరించడం వాటికి ఒక 10 మార్కులు ఉంటాయి. ఇందులో రవాణా శాఖ అధికారులు గాని సిబ్బంది గాని ఈ టెస్టులో ఎలాంటి మార్పులు కానీ అవకతవకలు చేసే అవకాశం ఉండదు. 4 చక్రాల వాహనదారుడికైతే కారుకు face motion detection watching app తగిలించి పరీక్ష జరిపిస్తారు. ఇందుకోసం ట్రాక్ లో ఓవర్ హెడ్ వీడియో సెన్సార్లు 10, రీడర్ పోల్స్ 6, ఆటోమేటిక్ సిగ్నల్ లైట్లు 4తో పాటు 10 హైవే సొల్యూషన్ కెమెరాలు టవర్లను కూడా ఏర్పాటు చేస్తారు. కొత్తగా తీసుకొచ్చిన విధానం ద్వారా motor vehicle MV, light motor vehicle LMV, heavy motor vehicle HMV లైసెన్సుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో రోజుకు 25 మంది ఈ టెస్టుకు హాజరవుతే అందులో కేవలం 5 నుంచి 6 మంది మాత్రమే ఉత్తీర్ణత సాధిస్తున్నారు. అయితే ఈ టెస్టులో 2 నుంచి 3 సార్లు ఫెయిల్ అయితే తిరిగి మళ్లీ 6 నెలల తర్వాత మాత్రమే ఈ టెస్టుకు అప్లై చేసుకునేందుకు అర్హత ఉంటుంది అని కర్నూలు జిల్లాకు చెందిన డిటిసి శ్రీధర్ బాబు తెలిపారు. గతంతో పోలిస్తే ఈ కొత్త విధానం కాస్త కఠినతరమైనప్పటికీ ఈ విధానం వల్ల డ్రైవింగ్ బాగా నేర్చుకుని ప్రమాదాలు నివారించవచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు.
ప్రస్తుతం గతంలో సిఫారసు కానీ, తర్వాత బ్రోకర్స్ కానీ తీసుకొని వచ్చి లంచాలు ఇచ్చి లైసెన్స్ తీసుకొని తర్వాత ఎగ్జామ్ పాస్ చేయించి చాలామందికి ఇట్లా చేశారు. కానీ దాని వలన రోడ్డు మీదకి పోయి యాక్సిడెంట్లకు గురి కావడం జరుగుతూ ఉంది. ఎన్నో యాక్సిడెంట్లు గతంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. హైవేలో కానీ ఇట్లా సందులలో కానీ పిల్లలకు 18 ఏళ్ళు దాటకోకుండా కూడా పేరెంట్స్ బైకులు ఇచ్చి అలాంటి వలన ఇప్పుడు కొత్త సెంట్రల్ గవర్నమెంట్ ఒక విధానం తీసుకొని వచ్చి ఆ విధానం నుంచి బ్రేక్ ఇన్స్పెక్టర్ రమేష్ గారు ఉన్నారు. ఆయనతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, కొత్త విధానం ఎలా తీసుకొచ్చారు?
ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వము జరుగుతున్న ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రమాదాలను అరికట్టే దిశగా మనం ఏం చేయాలి అంటే లైసెన్స్ జారీ వ్యవస్థను కఠినతరం చేయాలి. లైసెన్స్ తీసుకునేటప్పుడు వాళ్ళకు అవసరమైన నైపుణ్యం ఉందా లేదా అనేది క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 9 కోట్ల రూపాయల నిధులు సమకూర్చి 9 సెంటర్లు, అంటే ఆల్రెడీ ఎక్కడైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాటిని ఆటోమేట్ చేయండి అన్నారు. అంటే మామూలుగా ఇంతకుముందు ఒక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ తనకున్న పరిధిలో పాస్ ఫెయిల్ అనే నిర్ణయం చేస్తున్నాడు వాహనం నడిపిన తర్వాత. అట్లా కాకుండా ఆటోమేటిక్ టెస్టింగ్ విధానం, అంటే ఓవర్ హెడ్ కెమెరాస్ పెట్టి ఆ వాహనం యొక్క డైరెక్షన్స్ ఎట్లా వెళ్ళింది, కరెక్ట్గా నడిపాడా లేదా, ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి సిస్టమ్ డ్రివన్, అంటే సిస్టమే చెప్తుంది పాస్ ఫెయిలా లేదా అనేది. అంటే దీనిలో కెర్బ్ హిట్ అంటే ఆ పోల్స్ని ఏమైనా టచ్ చేయడం కానీ, వైట్ లైన్ దాటడం కానీ, రెడ్ సిగ్నల్ జంప్ చేయడం కానీ, లేకపోతే ఎక్కువ సమయం తీసుకోవడం కానీ, లేదు ఎక్కువ సార్లు బండి ట్రాక్లో ఆపి మళ్ళీ మూవ్ చేయడం, ఇట్లాంటి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ పిమ్మట లైసెన్స్ ఇవ్వాలనా వద్దా ఈ పర్సన్కి అనేది వీడియో సెన్సింగ్ కెమెరాస్ ద్వారా తెలియపరుస్తున్నాం. ఇప్పుడు మనకు చిత్తూరు, అనంతపురం రెండు చోట్ల కూడా, చిత్తూరులో గత 3 సంవత్సరాలుగా, అదేవిధంగా అనంతపూర్లో గత 2 సంవత్సరాలుగా ఈ సిస్టమ్ రన్ అవుతుంది. ఇప్పుడు మనం 10 రోజుల ముందు నుంచి లైవ్ ట్రయల్స్ చేస్తున్నాం కర్నూలు ట్రాక్లు. ఇక్కడ మేము గమనించింది ఏమంటే, ముఖ్యంగా మనం ఇది తీసుకురావడానికి కారణము ఆర్టీఓ ఆఫీస్ మీద ఉన్న అపోహలు, అంటే మధ్యవర్తుల ద్వారా వెళ్తే లైసెన్సులు పొందవచ్చని, పెద్దవారి ద్వారా సిఫార్సులు చేస్తే ఇబ్బందే ఉండదని, ఇవన్నీ తీసివేయాలంటే ఒకేసారి మనము ఆటోమేటిక్ విధానాన్ని తీసుకురావాలి. ఎంతకాలం మనము ఒక పరిస్థితి ఏదైతే వాహనం డ్రైవింగ్ లైసెన్సులు ఇస్తున్నామో మనం చూస్తే గత దశాబ్దాల నుంచి కూడా లైసెన్స్ జారీ అంటూనే ఎవరినన్నా ఫోన్ చేయించుకోవాలి, లేదు మధ్యవర్తిని పట్టుకోవాలనేది. దీన్ని నుంచి మనం బయటపడాలి అంటే అక్కడ కూర్చున్న వ్యక్తికి పాస్ ఫెయిల్ అనే ఆ రెస్పాన్సిబిలిటీని తీసేస్తున్నాం. దీనివల్ల ఒకటి. రెండవది, రోడ్డు భద్రతకు సంబంధించి కూడా లైసెన్సులు జారీ చేసేటప్పుడే అన్ని విధాలుగా వాళ్ళని పరీక్షించి మనం చేసినప్పుడు రోడ్డు ప్రమాదాలు ఖచ్చితంగా తగ్గుతాయి. మూడవది, రిపోర్ట్ జనరేషన్. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఫెయిల్ అయినప్పుడు ఇంతకుముందు మనకున్న వ్యవస్థలో మనం ఏదో రాస్తున్నాం, ఇట్లా నువ్వు నడిపావు అందువల్ల ఫెయిల్ చేసినాము అంటే వాళ్ళకు కొన్ని అపోహలు ఉండేది, మనల్ని అనవసరంగా ఫెయిల్ చేశారేమో అని. కానీ ఈ ఆటోమేటిక్ లైసెన్సింగ్ విధానంలో ఏమంటే ఫెయిల్ అయిన అతను కూడా తనకు ఏ విధంగా బండి నడిపినాడు అనేది ఆ వీడియో లింక్ మనం చూసుకునే వెసులుబాటు ఇచ్చినాం కాబట్టి అతను వచ్చి అక్కడ చూసుకొని ఏ తప్పిదం చేశాడో దాన్ని అధిగమిస్తూ మళ్ళీ ఒక వారం రోజులు నేర్చుకొని వచ్చి మళ్ళీ తీసుకునే అవకాశం ఉంటుంది. నిజానికి చూస్తే చాలామంది ఈ ట్రాక్ స్టార్ట్ చేసినాక ఫెయిల్యూర్స్ మనం గమనిస్తున్నాం. అంటే బండి నడపడం రాక కాదు, కానీ ఈ అవగాహన, అంటే ట్రాక్ను ఏ విధంగా దీనిలో నడపాలి అనేది, దాని గురించి మేము కూడా వస్తూనే వాళ్ళను ట్రాక్ వెంబడి ఒకసారి నడిపించి పిలుచుకెళ్ళి ఏ విధంగా నడపాలి, ఎక్కడ బండి ఆపాలి, ఎక్కడ సిగ్నలింగ్ వ్యవస్థను మనం అనుసరించాలనే దాని మీద చేస్తున్నాం. కాకపోతే చిత్తూరు, అనంతపూర్లో లాగానే మొదటి 20-25 రోజులు మనకు ఫెయిల్యూర్స్ బాగా కనిపిస్తాయి. చిన్న చిన్న తప్పిదాలను కూడా వీడియో సెన్సార్ వ్యవస్థ పసిగట్టేస్తుంది కాబట్టి ఫెయిల్ అవుతుంటారు. వాటిని అన్నింటినీ కూడా వాళ్ళు సరిదిద్దుకొని వచ్చిన వాళ్ళలో కనీసం ఒక 70% వరకు పాస్ అవుతున్నారు అని అంటే అట్లా సిస్టమ్ని అప్రిషియేట్ చేస్తారు. రోడ్డు భద్రతను పెంచిన వాళ్ళమవుతాం. ముఖ్యంగా రవాణా శాఖ మీద ఉన్న అపవాదులన్నీ తొలగిపోతాయని భావిస్తున్నాం.
సార్, ఇప్పుడు కొత్త విధానం వచ్చిన తర్వాత రోజుకి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఎంతమంది అప్లై చేసుకుంటారు, ఎంతమంది పాస్ అవుతారు?
ఇది వరకు 65 స్లాట్స్ పెట్టినామంటే 65 మంది వచ్చి డ్రైవింగ్ పరీక్షకు పాల్గొంటుంటే దానిలో 65లో యావరేజ్గా మనం చూస్తే ఒక 45 మంది పాస్ అవుతూ 20 మంది ఫెయిల్ అవుతున్నారు. ఇప్పుడు ఆ 65 స్లాట్స్ మనం ఇచ్చినప్పటికీ దాదాపుగా 30-35 కంటే స్లాట్స్ బుక్ కావడం లేదు. ఎందుకంటే బాగా నేర్చుకున్న తర్వాత వద్దామనే ఒక కారణం ఉండొచ్చు, వచ్చి గమనించి తర్వాత స్లాట్ బుక్ చేసుకుందామని చెప్పిన వాళ్ళు మనం చూస్తున్నాము. ఇప్పుడు ఈ వారం రోజుల పరిస్థితి మనం చూస్తే 25 మంది దాకా దరఖాస్తు చేసుకుంటే 6-7 మంది వరకే పాస్ అవుతున్నారు. అట్లా మోటార్ సైకిల్ కానీ హెవీ కానీ ఎల్ఎంవీహెచ్ చూసినా కూడా. దీనికి సంబంధించి మొన్న మన జాయింట్ కమిషనర్ మేడం గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు, ప్రతి వాళ్ళకు అవగాహన కల్పించండి, ట్రాక్ను ఏ విధంగా వాడుకోవాలో తెలిపితే తప్పకుండా పాస్ పర్సంటేజ్ పెరుగుతుందన్నారు. దాని దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాము.
సార్, నంద్యాల జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించి నంద్యాల జిల్లాలో డోన్ తాలూకాలో వచ్చేసి అనంతపూర్ చిత్తూరు కన్నా హెవీగా మనకు అక్కడే ల్యాండ్ కానీ ఇంకొకటి కానీ ఉంది. ప్రస్తుతం అక్కడ ట్రైనింగ్ ఇచ్చి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి పంపిస్తారు, రీఛార్జ్ లాగా చేస్తున్నారు అని చెప్పి ఒక టాక్ వచ్చింది సార్. అది ఎంతవరకు వచ్చింది?
ఈ ఐడిటిఆర్ అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అండి. ఇది Institute of Driver Training and Research అనేది. అక్కడ ఏమంటే మనకు దాదాపుగా దేశంలో 60 లక్షల డ్రైవర్ల కొరత ఉంది. అంటే లారీలు ఉన్నాయి కానీ దానికి సరిపడా నైపుణ్యం గల డ్రైవర్స్ లేరు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో 1-2 చోట్ల ఈ ఐడిటిఆర్లు అనేది స్థాపిస్తుంది. దానిలో మనకు డోన్లో ఒక సెంటర్ వచ్చింది. ఈ సెంటర్ వచ్చేసింది దాదాపుగా సంవత్సరం మీద రిఫ్రెషర్ కోర్సులు, రెగ్యులర్ కోర్సులు కలిపి దాదాపు ఒక 1500 మందికి పైగా ట్రైనింగ్ ఇచ్చేటట్టుగా వ్యవస్థ ఏర్పడుతుంది. వీళ్ళందరూ కూడా అక్కడ 30 రోజుల ట్రైనింగ్ ఎవరైతే హెవీ లైసెన్స్ తీసుకుంటారో వాళ్లకు స్టైపెండ్తో పాటు హాస్టల్ వసతి ఇస్తూ ఉచితంగా వాళ్ళకు డ్రైవింగ్ నేర్పించి లైసెన్స్ కూడా తీసి ఇచ్చే ఏర్పాటు జరుగుతుంది. ఇప్పుడు మొన్న మనము అక్కడ పరిశీలించినప్పుడు ఇంకొక సంవత్సరం పాటు పడుతుందేమోనన్న అవకాశాలు కనిపిస్తున్నాయంటే సివిల్ వర్క్ ఇంకా కంప్లీట్ కావాల్సింది, ట్రాక్ కంప్లీట్ కావాల్సింది. ఇది అయిన తర్వాత అశోక్ లేలాండ్ వాళ్ళు అనే కంపెనీ వాళ్ళు దాన్ని కన్సెషనర్గా తీసుకున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ట్రైనింగ్ వ్యవస్థను ఏర్పరిచి వాహనాలు సమకూర్చి అవన్నీ చేయాల్సి ఉంది. అది మొదలైతే మాత్రం ఖచ్చితంగా మనకు నాణ్యమైన డ్రైవర్లు అంటే 30 రోజులు అక్కడే ఉండి హాస్టల్లో ఉండి, అంటే డ్రైవింగ్ అంటే ఒక అనాదరణకు గురైన రోజుల్లో డ్రైవింగ్ అనేది ఒక ముఖ్యమైన ఒక శిక్షణ అని చెప్పని గుర్తించడం మనం అందరం సంతోషించదగ్గ విషయం.
ప్రస్తుతం మనం కర్నూలు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ప్రస్తుతం మన ఏపీలో రాయలసీమలో ఫస్ట్గా ఈ కొత్త మొబైల్ ట్రాక్ కనిపెట్టారు. ఈ దాని ట్రాక్ ఎలక్ట్రానిక్ కార్ వెహికల్లో మొబైల్ పెట్టి వైట్ లైన్ దాటితేనే పాసింగ్ అని చెప్పి చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కర్నూలు, చిత్తూరు, అనంతపూరు పెట్టారు. ప్రస్తుతం మనం సార్ దగ్గర ఉన్నాము. సార్ని అడిగి విషయాలు చెప్దాం. చెప్పండి సార్.
వ్యూవర్స్ అందరికీ ముందుగా నా శుభాకాంక్షలు. మనము ఈ రోజు మీ అందరికి కూడా నేను ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనము డ్రైవింగ్ లైసెన్స్ అన్ని కూడా అంతకుముందు మాన్యువల్గా మనం నేకెడ్ ఐతో చూసి ఆయన టెస్ట్ని మనం నిర్ధారించేవాళ్ళం ట్రాక్స్లో. ఇప్పుడు దీనికంటే ఇంకో కొద్దిగా ఎక్కువగా ఇంకా కీన్ అబ్జర్వ్ చేయడానికి మన అన్నీ కూడా ఇక్కడ 12 సెన్సార్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 12 టవర్స్ కూడా పెట్టాం. వాటిలో 12 సీసీ కెమెరాస్ ఉంటాయి. ప్రతి వెహికల్ యొక్క మూమెంట్ని ఆ సెన్సార్స్ మన రోడ్ సేఫ్టీ అండ్ ట్రాఫిక్ నిబంధనలను అనుసరించి అవి అన్నీ కూడా రికార్డ్ చేస్తాయి. టీవీ మనం పెట్టిన సీసీ కెమెరాస్, పెట్టిన హై రెజల్యూషన్ కెమెరాస్ వాళ్ళ యొక్క డ్రైవింగ్ మూమెంట్ని చేస్తాయి. ఈ రెండింటిని ప్యారలల్గా చూసుకొని వీళ్ళు స్కిల్ మనం మార్క్స్ అలాట్ చేయడం జరుగుతుంది. ఆయన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి సిగ్నల్స్ మనం ఫస్ట్ ఎంట్రీలో ఒక సిగ్నల్ ఇస్తాము. ఆ సిగ్నల్ క్రాస్ చేసిన దగ్గర నుంచి ఆర్ఎఫ్ ట్యాగ్ ద్వారా, ఇది ఆర్ఎఫ్ ట్యాగ్ అంటే ఇది మ్యాగ్నెటిక్ ట్యాగ్. ఇది ట్యాగ్ ద్వారా మనకి అవి సిగ్నల్స్ని ఐడెంటిఫై చేస్తూ వెహికల్ మూమెంట్ని, డ్రైవింగ్ స్కిల్స్ని ఎస్టిమేట్ చేస్తాయి. ఇలా చేసిన ఇప్పుడు వాళ్ళు కనుక మనము ఈ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా 8H తర్వాత ప్యారలల్ పార్కింగ్ ఇవన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక క్రాస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా డ్రైవ్ చేస్తున్నారు, మనం ఇచ్చిన బ్యారికేటింగ్ చేసాము అక్కడ, తర్వాత లైన్స్ క్రియేట్ పెట్టాము, లైన్స్ క్రాస్ చేస్తున్నారా, ఈ లైన్స్ క్రాస్ చేస్తే అవి ఆటోమేటిక్గా సెన్సార్స్ ఐడెంటిఫై చేసి ఈ స్టేజ్లో అది క్రాస్ చేశారు, ఈ స్టేజ్లో ఉన్నాయి అని. అంటే ఇంకా మైక్రో లెవెల్ ఆయన డ్రైవింగ్ స్కిల్స్ని మనం ఎస్టిమేట్ చేయడం అనేది పై పైన కాకుండా మైక్రో లెవెల్లో ఎస్టిమేట్ చేసి మనం ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన అప్పర్ గ్రేడియంట్స్ అప్రోచ్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు ఆయన హిల్ ఏరియాస్, తర్వాత ఈ రైల్వే ట్రాక్స్ ఇవి అప్రోచ్ చేస్తున్నప్పుడు మనం సాఫ్ట్ డ్రైవింగ్ చేయటం, తర్వాత ఈ మనము వెహికల్స్ని, మోటార్ కార్స్ని ఈ మన అపార్ట్మెంట్స్, నేరో రోడ్స్లో పార్క్ చేయడానికి కావాల్సిన స్కిల్స్ ఉన్న వాళ్ళకి మనం లైసెన్స్ చేయటం వల్ల ఏంటంటే బెటర్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ మార్త్ కింద చేయటం జరిగింది. దీన్ని నిపుణ్ టెక్నాలజీస్ అనేవాళ్ళు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఎన్ఐసితో ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. దీని ద్వారా నేను అందరి వ్యూయర్స్కి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే be safe and motivated drivings and effective driving నేర్చుకోవాలి. మీకు ఈ డ్రైవింగ్ వల్లే మీ ప్రాణాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఈ మధ్య జరుగుతున్న యాక్సిడెంట్స్ అన్నింటిలో మనం చూస్తుంది ఏంటంటే ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కరెక్ట్గా పర్ఫామ్ చేయటం వల్ల యాక్సిడెంట్స్లో యావరేజ్ మీద మనం సంవత్సరానికి 1200 నుంచి 1500 మంది ప్రాణాలు విడుస్తున్నారు. కాబట్టి ఇది అందరూ కూడా ఇది ప్రజల శ్రేయస్సు కొరకే, వాళ్ళకి మంచి చేయటం కోసమే. ఒకసారి ఫెయిల్ అయినా మీరు అందరూ కూడా ట్రాక్స్కి వచ్చి పర్సనల్గా చూసుకొని ఒక్కసారి మీరు కూడా ట్రాక్లో ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత డ్రైవింగ్ చేయండి, బెటర్ లైసెన్సింగ్ సిస్టమ్ పొందండి. మీరు ఇక్కడ కనుక డ్రైవింగ్ ట్రాక్లో కనుక మీరు కనుక క్వాలిఫై అయితే రేపొద్దున మీ పిల్లలు అందరూ కూడా అమెరికా పోయినా, లండన్ పోయినా, యూకేలో పోయినా కూడా అక్కడ కూడా ఇదే సిస్టమ్ ఉంది. ఇక్కడ క్వాలిఫై అయిన వాళ్ళు అక్కడ ఈజీగా క్వాలిఫై అవుతారు, వాళ్ళకి అక్కడ లైసెన్స్ వస్తుంది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉంటాయి. కాబట్టి I request all the citizens of Kurnool and the Rayalaseema people, please cooperate and make better driving and get good driving licenses. This is
Sir, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన రూల్స్ రెగ్యులేషన్స్ రోజుకు ఒక 10 కూడా వచ్చేలాగా లేవు కదా సార్?
అంటే ఇప్పుడు మనకి స్కిల్స్ అనేది మనకి చేస్తుంది ఏంటంటే, డ్రైవింగ్ చేసేవాళ్ళు మనకి విజువల్గా కనపడేది ఒకటి, ఆయన చేస్తున్న మిస్టేక్స్ ఒకటి. ఆ మిస్టేక్స్ వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ అని మనకి ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది మీకు. కానీ ఆ మిస్టేక్ చిన్న ఒక వెహికల్ని ఒక డ్రైవర్ క్రాస్ చేస్తుంటాడు ఒక నేషనల్ హైవే మీద, అది 1 మిల్లీమీటర్స్ గ్యాపే ఉంటుంది ఆ వెహికల్కి ఈ వెహికల్కి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఉంటే టైల్ ఎండ్లోనో ముందు మడ్గార్లకు తగిలి బండి వెహికల్ కిందకి వెళ్ళిపోయి ఎంతోమంది ప్రాణాలు విడుస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే మన మీద ఇన్ టైంలో లైసెన్స్ తీసుకోలేకపోతున్నాం అంటున్నారు. కానీ ఇదే మీకు లైఫ్లో లైసెన్స్ తీసుకున్నంత మాత్రాన కాదు, స్కిల్ అండ్ బెటర్ డ్రైవింగ్ ఉంటేనే మీకు బెటర్గా ఉంటుంది రోడ్డు మీద. అందువల్ల మీరందరూ మా రిక్వెస్ట్ ఏంటంటే డ్రైవింగ్ స్కిల్స్ తెలుసుకోండి, దాంతోపాటు రోడ్ రెగ్యులేషన్ రూల్స్ తెలుసుకోండి, రోడ్ సేఫ్టీ రూల్స్ తెలుసుకోండి. మీకు అన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా వీటి మీద అన్నిటి మీద అవగాహన కల్పిస్తున్నారు. మేము కూడా కాలేజీల్లో సిటిజన్స్ కూడా అవగాహన కల్పిస్తున్నాము, మీడియా పీపుల్ కూడా అన్ని చోట్ల కూడా అవగాహన కల్పిస్తున్నారు. నేర్చుకొని కరెక్ట్గా డ్రైవింగ్ చేస్తే it is better, it is for you only. Government spend చేస్తున్న ప్రతి రూపాయి దీనికోసమే, మీ సేఫ్టీ కోసమే స్పెండ్ చేస్తున్నారు గుర్తించి అందరూ కూడా కోఆపరేట్ చేసి తీసుకోవాలని once again I'm requesting.
Sir, రాయలసీమలోనే ఫస్ట్గా డోన్గా పెద్దగా ఉంది. దాంట్లో రీసెర్చ్గా ఈ మధ్యలోనే దాదాపుగా 70% బిల్డింగ్ స్టార్ట్ అయింది. అది ఎలా అంటారు సార్?
ఇది మీరు అడుగుతున్నది మంచి క్వశ్చన్ అండి. ఇది ఐడిటిఆర్ అంటారు. ఇది డ్రైవింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అండి. ఇప్పుడు మనకి మోటార్ వెహికల్స్కి తర్వాత హ్యూమన్ రిసోర్సెస్కి ఎట్లయితే రీసెర్చెస్ చేస్తున్నారో, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు పూణేలో ఉంది, ఢిల్లీలో ఉంది, కొన్ని కొన్ని స్టేట్స్లో రీసెర్చ్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు హ్యూమన్ రిసోర్సెస్లో ఏంటంటే driver is the main component to the vehicle. ఆయన కనుక ఇంకా బెటర్ స్కిల్స్, ఇంకా బెటర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి, చెప్పి ఆయనకి చెయ్యాలి, చేసి ఆయన బాగా ట్రైన్ చేస్తే ప్రజలకు బాగుంటుందనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ మంచి మోటివ్ తోటి ఇప్పుడు దోన్లో 22 ఎకరాల్లో ఒక ఐడిటిఆర్ ప్లాన్ చేశారు. ఇక్కడ డిఫరెంట్ కండిషన్స్లో ఉండే ట్రాక్స్, డిఫరెంట్గా ఉండే ఇవన్నీ కూడా ఇక్కడ ప్లాన్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఎవరైతే డ్రైవింగ్ కోసం వస్తారో వాళ్ళందరికీ కూడా అక్కడ రెసిడెన్షియల్గా ఉంచుకొని డ్రైవింగ్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళే లైసెన్సులు ఇచ్చి వాళ్ళకి ఇవన్నీ చేస్తారు. దీనివల్ల ఏంటంటే మంచి డ్రైవర్స్, మంచి అట్మాస్ఫియర్ వస్తుంది. ఇది central government project, it is undergoing project. ఇది వన్ ఇయర్ లోపలే ఇది ఇనాగ్రేట్ చేసుకొని అందరికీ అందుబాటులోకి వస్తుందని తెలియజేస్తాను. నా పేరు శ్రీధర్ అండి, నేను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్, కర్నూలు.
ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు మొదలు పెట్టడం వల్ల ఈ డ్రైవింగ్ లైసెన్స్ పర్ఫెక్ట్గా వస్తే ఎక్కడికైనా పోయి తోలడానికైనా అవకాశం ఉందని చెప్పి సార్ గారు క్లియర్గా చెప్పారు. ప్రస్తుతం కెమెరామెన్ బాబీతో SR media, మీ కుమార్, కర్నూలు.